ఆహారంతో ఆరోగ్యం, lakshman arogyagramam. మా ఆరోగ్య గ్రామంలో ఉన్నటువంటి పంట పొలాలలో కడియం నుంచి తెచ్చినటువంటి దొండపాదులు ఈ రోజున నాటుతున్నామండి. ఆ నాటే కార్యక్రమం ఎవరు చేస్తున్నారు అని అంటే ఆరోగ్య గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య ప్రేమికులు, ఆరోగ్య కుటుంబ సభ్యులతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నామండి. చూడండి, వాళ్ళు ఎంతో సరదాగా, ఎంతో హుషారుగా, ప్రేమతో ఈ మొక్కని ఈ రోజు నాటుతున్నారు. lakshman arogyagramam ఇప్పుడు పల్లె పల్లెకు, సందు సందుకి, ప్రతి ఇంట్లో కూడా ప్రతి వాళ్ళ నోట వినబడేది ఏంటంటే lakshman arogyagramam. అలాగే ఎ- ఎలాగైతే మన ఆరోగ్య గ్రామం పేరు దశ దిశలా వ్యాపించిందో, అలాగే ఈ దొండపాదు కూడా మీకు అంటే మాకు, మా తర్వాత ఎవరైతే ఆరోగ్య గ్రామానికి వస్తున్నారో ఆరోగ్య ప్రేమికులందరికీ కూడా ఈ దొండపాదు ద్వారా పండించినటువంటి దొండకాయలతోనే వివిధ వంటకాలు మేము తయారు చేసి వీళ్ళందరికీ ఆరోగ్యాన్ని ఇస్తామని మేము తెలియజేసుకుంటున్నామండి. మా ఆరోగ్య గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య ప్రేమికులందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఆరోగ్య డైట్ చేసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఆహారంతో ఆరోగ్యం, lakshman arogyagramam.